ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ మండలం బీపీ రాజుపేట జంక్షన్ సమీపంలో రోడ్డు ప్రమాదం. ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్న సురేష్ స్కూల్ బస్.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పార్వతీపురం మన్యం జిల్లా మండలం విపి రాజుపేట జంక్షన్ సమీపంలో రోడ్డు ప్రమాదం. ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్న సురేష్ స్కూల్ బస్ అక్కడికక్కడ పిల్లల్ని వదిలి పారిపోయిన బస్సు డ్రైవర్. ద్విచక్ర వాహనం నడుపుతున్న యువకుడుకు తీవ్ర గాయాలు. పాలకొండ ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ యువకుడు మృతి. ఇంతవరకు స్పందించని సురేష్ స్కూల్ యాజమాన్యం, మృతుడి కుటుంబ సభ్యులు ఆవేదన. మృతి చెందిన యువకుడు పాలకొండ మండలం కోటిపల్లి గ్రామంకు చెందిన 21 ఏళ్ల గొర్లె మోహన్ రావుగా గుర్తించిన పోలీసులు. పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో విషాద ఘటన చోటు చేసుకుంది. విపి రాజుపేట గ్రామం వద్ద రాంగ్ రూట్లో వెళ్తున్న స్కూల్ బస్సు బైక్ ని ఢీకొనడంతో కోటిపల్లి గ్రామానికి చెందిన గొర్లె మోహన్ తీవ్రంగా గాయపడ్డాడు. గాయపడిన యువకుడిని హుటాహుటిన పాలకొండ ఏరియా ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ యువకుడు మరణించాడు. ఈ ఘటనలో ద్విచక్ర వాహనంపై ఉన్న మరో వ్యక్తి గొర్లె విశ్వేశ్వరరావుకు సైతం తీవ్ర గాయాలయ్యి పాలకొండ ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. విద్యార్థిని విద్యార్థులను బస్సులోనే వదిలేసి సురేష్ స్కూల్కు చెందిన డ్రైవర్ ఘటనా స్థలం నుండి పరారీ అయినట్లు తెలుస్తోంది. ఎన్నోసార్లు ఆ ప్రాంతం వద్ద అప్రమత్తంగా వెళ్లమని డ్రైవర్కు చెప్పినప్పటికీ అతివేగంగా డ్రైవ్ చేసేవాడని స్కూల్ యాజమాన్యానికి విషయం తెలియజేసినా ఇంతవరకు స్పందన లేదని మృతుడి బంధువులు ఆరోపిస్తున్నారు.
పెదకోటపల్లి గ్రామం అండి, పాలకొండ మండలం,
పెదకోటపల్లి గ్రామం.
పెదకోటపల్లి గ్రామం అండి, మన్యం జిల్లా. ఇక్కడ రాజపేట సెంటర్లో గుడ్డూరు పాక దగ్గర యాక్సిడెంట్ జరిగిందండి. మా వాళ్ళు కార్డు ఇవ్వడానికి వెళ్తుంటే రాంగ్ రూట్లో వచ్చి సురేష్ స్కూల్ బస్సు డ్రైవర్ వచ్చి రాంగ్ రూట్లో వచ్చి మా వాడిని యాక్సిడెంట్ చేశారండి.
చేసి బస్సు వదిలేసి వెళ్ళిపోయాడు.
ఆ బస్సు అక్కడ వదిలేసి పిల్లలు కూడా అక్కడ వదిలేసి పారిపోయాడండి.
పిల్లలు కూడా విడిచిపెట్టేసి పారిపోయాడు.
ఒక అబ్బాయి ఇప్పుడు చనిపోయాడు, మోహన్ రావు, గొర్రెలు మోహన్ రావు. ఇంకొక ఆయనకి అనమాట దెబ్బలు తగిలాయి, సీరియస్గా ఉంది ఆయనకి.
అలాగే.
ఆ పిల్లల పరిస్థితి అక్కడ ఏంటంటే యాజమాన్యం కూడా ఇప్పటి వరకు ఇక్కడికి హాస్పిటల్ కూడా రాలేదు, అసలు స్పందించడం లేదు యాజమాన్యం కూడాను. మరి చాలాసార్లు ఆయనకి చెప్పామండి, బాసూరు లైన్కి వచ్చేటప్పుడు ర్యాష్గా తోలుతారు, కొంచెం జాగ్రత్త తోలండి, పిల్లలు గట్రా రోడ్డు మీద తిరుగుతారని చెప్పినా ఆయన పట్టించుకోవడం లేదు. ఆ యాజమాన్యం కూడా స్పందించడం లేదండి. మాకు ఇప్పుడు ఏం అర్థం కావడం లేదు. మీరే మరి న్యాయం చేయాలండి.
ఏదైనా చర్య తీసుకుంటారని కోరుతున్నాను.